మనవారా హి సెల్స్ గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ ప్రతి పది వేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యం ఉచితం ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే కానీ వస్తూ ఉంటాయి సోషల్ మీడియా నడుస్తూ ఉంటాయి అని నా ఉద్దేశం లైక్ అండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి మదర్స్ రూల్స్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఇయర్స్కి మదర్ రోల్స్ వేశారు ఆ ఏజ్లో అంటే ఇప్పుడు ఇలా ఉన్నారంటే అప్పుడు ఇంకా ఎలా ఉండేవాళ్ళు అంటే అప్పుడు ఇప్పుడే బాగున్నాను నేను హీరోయిన్ గా చేసేదానికన్నా నేను ఇప్పుడే అందంగా ఉన్నాను బికాస్ ఇప్పుడే నాకు జ్ఞానదంతో ఇప్పుడే ఐఎమ్ మోర్ మెచ్యూర్డ్ ఐఎమ్ మోర్ సెల్ఫ్ నేను కొంచెం ఆలోచన తత్వం ఇప్పుడే వచ్చింది ఐ ఫీల్ ఐ లుక్ బెటర్ ఐ యాక్చువల్గా ఆ ఏజ్లో ఎవరైనా అందంగా ఉంటారో ఉండడం గొప్ప నేను ఇప్పుడు అందంగా ఉన్నాను కానీ అంతా రోల్స్ నాకు అది ఆఫర్ అదే వచ్చింది హీరోయిన్గా బికాజ్ హీరోయిన్గా చేసే గ్యాప్ వచ్చేసింది నేను వెళ్ళిపోయాను మళ్ళీ టెలివిజన్ నుంచి చేశాను మళ్ళీ హీరోయిన్ ఆపర్చునిటీస్ నాకు ఏం రాలేదు టెలివిజన్లో అన్ని లీడ్ రోల్స్ చేస్తున్నాను సో ఈ మూవీ ఆఫర్ వచ్చింది మదర్గా నేను చైనానే ఫస్ట్ చెప్పాను తర్వాత అక్కడ పక్కన శ్రీ విద్య అమ్మ ఉన్నప్పుడు ఆవిడ లేదు లేదు అప్పుడు నాకు తెలుగు సినిమా గురించి పెద్ద తెలియదు ఆవిజన్ చెన్నై సో ఆవిడ ఏంటంటే నువ్వు చెయ్యి సురేష్ ప్రొడక్షన్స్ చాలా పెద్ద కంపెనీ నువ్వు వర్క్ చెయ్యి మంచి పేరు వస్తుంది సినిమా ఆడినా ఆడకపోయినా నీకైతే మంచి పేరు వస్తుందని ఆవిడ చెప్పడం ఆవిడ కోసం ఒక ఆబ్లిగేషన్ కోసం నేను చేశాను ఈరోజు నిజంగానే ఆవిడ ఐ ఐ ఐ ఫీల్ ఎక్కడున్న షీస్ షీఈర్ ఐ ఫీల్ ఆవిడ చెప్పిన మాటనే నేను ఈరోజు ఇక్కడ కూర్చోగలిగాను లేకపోతే టెలివిజన్లో ఎప్పుడో రిటైర్ కూడా అయిపోయేదాన్ని ఏమో లైక్ ఆర్తి అగర్వాల్తో కూడా మీరు వర్క్ చేయడం జరిగింది వన్ మూవీ మీరు ఒకటి చేశారు కదా తన గురించి ఎప్పుడైనా నాకు అంత క్లోజ్గా లేదా నేనే ఒక ఇంకా ఏం పక్కన వాళ్ళ గురించి ఏం మీకు బాగా సాటిస్ఫాక్షన్ వచ్చింది లైక్ ఇందులో ఏదైతే మీరు చేస్తున్న పవర్ లిఫ్టింగ్ కానీ దీనికి దీనికి సంబంధించి సినిమా ఇండస్ట్రీకి ఐ హండ్రెడ్ పర్సెంట్ ఫర్ బోత్ రెండిటికి కాకపోతే అసంతృప్తి అనేది సినిమాల్లో ఉంది నాకు ఫర్ ద రీజన్ నేను నా కెపాసిటీ యాజ్ అ ఆర్టిస్ట్ ఇంకా చాలా వైడ్ కానీ నాకు ఇంకా ఆ రికగ్నిషను అలాంటి కైండ్ ఆఫ్ రోల్స్ రాలేదు అని అది నేను వాళ్ళని కూడా తప్పుగా తప్పు పట్టను బికాజ్ నేనే కక్కుర్తిగా వచ్చిన సినిమాలన్నీ ఒప్పుకున్న సందర్భాలు ఉన్నాయి కాఫీ టీ సప్లై నేనే చేసా అందమైన అమ్మ నేనే చేసా పెద్ద యాక్టర్ పక్కన నిలబడాలి నేనే చేసా ఈ క్యారెక్టర్ కామెడీ నేనే చేసా ఈ క్యారెక్టర్ అవడం బాగుంటుంది సో కక్కుర్తిగా వచ్చినవన్నీ నేను చేసిన అప్పుడున్న నాకు రెస్పాన్సిబిలిటీకి నేను అన్నీ చేయాల్సి వచ్చింది మీకు ఇంత ఓవర్ ఎక్స్పోజర్ అయ్యి ఇన్ని సినిమాల్లో ఏ సినిమా చూసినా నేనే ఉన్నప్పుడు ఒక మంచి క్యారెక్టర్ అని అంటే మమ్మల్ని కన్సిడర్ చేయరు సో సమ్వేర్ ఐ రియలైజ్డ్ దట్ మచ్ లేట్ చాలా రోజుల తర్వాత చాలా ఏళ్ల తర్వాత ఆలోచించాను అవును నన్ను ఎందుకు ఆ సినిమా కన్సిడర్ చేయట్లేదు అరే నేను బాగా చేస్తాను కదా దెన్ ఐ అండర్స్టూడ్ ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ ఓవర్ ఎక్స్పోజర్ ఆల్రెడీ ఇన్ని సినిమాలు చేసేసి మళ్ళీ ఒక మంచి క్యారెక్టర్ చేసేటప్పుడు ఈ ఎక్కువ కనిపించని మొహం చూడాలని ఎవరైనా అనుకుంటారు సో దట్ ఈస్ హౌ దట్ ఈ దట్ ఈస్ హౌ మూవీ వర్క్స్ సో ఎక్కడో నేనే ఓవర్ ఎక్స్పోజ్ అయిపోయి ఉన్నాను ఆల్రెడీ ఇన్ని సినిమాలు చేయడం వల్ల అనుకుని దెన్ అక్కడి నుంచి మెల్లగా కంట్రోల్ చేయడం మొదలెట్టాను విత్ ఫిల్టరింగ్ మూవీస్ ఆ తర్వాతే నేను ఆ గ్యాప్ వచ్చింది నేను ఎప్పుడైతే ఆ డెసిషన్ తీసుకున్నానో చాలా సినిమాలు వదులుకోవాల్సి వచ్చింది బికాజ్ అన్ని అలాంటి ఫిల్మ్స్ వేర్ వేర్ ఐ వాజ్ నాట్ హ్యాపీ సో ఆ గ్యాప్లో ఆల్ ఒక టూ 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 అండ్ హాఫ్ ఇయర్స్ దాకా గ్యాప్ వస్తే నేను మళ్ళీ టెలివిజన్ చేశాను బ్యాకప్ కావాలి కదా సో అలాంటి నేను ఎప్పుడెప్పుడు బ్రేక్గా ఆలోచించి ఒక్క నిమిషం వెనక్కి వెళ్ళిన ప్రతిసారి ఐ హేకన్ అప్ వన్ ఆర్ టూ సీరియల్స్ బ్యాకప్ పెట్టుకుని నేను చేశాను సో ఆ ఇది చేసిన తర్వాత మళ్ళీ మెల్లగా నేను ఎఫ్ టూ ఒకటి బేబీ అలాంటి సినిమాలు మెల్లగా వచ్చాయి ఇది అయింది మళ్ళీ తర్వాత చాలా పెద్ద బ్రేక్ వచ్చేసి ఆ బ్రేక్ని నేను కూర్చునే డిప్రెషన్లోకి వెళ్ళడం కన్నా ఇది బెటర్ అని అది అలా డైవర్ట్ ఆ ఎనర్జీ అటు డైవర్ట్ చేయగలిగా అంటే లైక్ లైక్ వెర్షన్ అంటే ఎక్కువ ఓవర్ ఎక్స్పోజర్ బట్ అంటే మంచి ఫిమిలర్ ఫేస్ ఉన్నా కూడా సినిమా వీళ్ళ కోసం చూడొచ్చు కామెడీ ఎంటర్టైన్మెంట్ కూడా చూడవచ్చు అనే ఉంటాయి ఎన్ని సినిమాలు చూస్తారండి ఇప్పుడు అదే ఫేస్ అదే డైలాగ్ డెలివరీ అదే కామెడీ మళ్ళీ ఇంకో రెండు సార్లు చూస్తారు మూడు సార్లు చూస్తారు నాలుగోసారి చిరాకు వస్తుంది కదా దే విల్ వాంట్ సీ సంబడీ ఎల్స్ నా నా పర్సెప్షన్ ఇది నాకు అర్థమైన కాన్సెప్ట్ అంటే నేను ఆలో ఇప్పుడు నా కెరియర్ అది నేను ఒక గ్రాఫ్ ఆలోచించుకోవాలి కదా నన్ను ఎందుకు కన్సిడర్ చేయట్లేదు పర్టికులర్ క్యారెక్టర్స్కి ఈ క్యారెక్టర్ నేనైతే ఇంకా బాగా చేసేదాన్ని కదా అదర్ లాంగ్వేజెస్ నుంచి కూడా తెచ్చి పెడుతున్నారు అరే లాంగ్వేజ్ కమాండ్ ఉంది మనల్ని మనల్ని ఎందుకు కన్సిడర్ చేయలేదు ఆలోచించుకున్న సందర్భంలో మనల్ని మనం చేసుకుంటాం కదా యాజ్ అ ఆర్టిస్ట్ ఐ హ్యావ్ టు థింక్ నేను చెయ్యాలి ఐ హ్యావ్ టు డూ ద స్ట్రాటజీ ఐ హ్యావ్ టు అండర్స్టాండ్ వేర్ ఆ మై గోయింగ్ రాంగ్ ఎక్కడ తక్కువ ఎక్కడ తక్కువ అవుతుంది అనేది నేను ఆలోచించుకోవాలి ఇప్పటికి కూడా ఐ కీప్ మై సెల్ఫ్ సో ఎక్విప్డ్ రోజుకి కూడా నేను లాస్ట్ ఇయర్ ఖాళీగా ఉన్నానని ఆదిశక్తి థియేటర్ ట్రైనింగ్కి పాండిచ్చేరి వెళ్ళొచ్చాను ఇప్పుడు యు యు ఆల్ అందరూ ఏంటి అసలు ఇప్పుడు మీరు వెళ్ళడం ఏంటి యాక్టింగ్ స్కూల్కి అని అని మేబీ ఎక్కడ ఏమైనా లోపం ఉందేమో ఎక్కడైనా మొనాటినీలో నన్ను నేను ట్రాప్ చేసుకున్నానేమో ఏమో మేబీ ద సంథింగ్ మోర్ టు లర్న్ సో ఐఎమ్ పర్సన్ హూ విల్ సీ ఇన్ దాట్ పర్సెప్షన్ ఐ టు గ్రో ఐ డోంట్ వాంట్ నేను ఒక్కొక్క కేటగిరీకి నన్ను నేను ఫిక్స్ చేయదలుచుకోలేదు నన్ను నేను ట్రాప్ చేయదలుచుకోలేదు ఐ వాంట్ గ్రో ఇఫ్ ఐ హ్యావ్ టు గ్రో ఐ హ్యావ్ టు టేక్ ద నెసెసరీ యాక్షన్స్ ఆ యాక్షన్లో ఒకటే కొన్ని సినిమాలు అవాయిడ్ చేయడం ఆ పర్టిక్యులర్ ఇది నాకు వద్దు అనిపించినవి నేను అవాయిడ్ చేసుకోవడం బట్ అట్ ద సేమ్ టైం ఖాళీగా ఉన్న టైంని కరెక్ట్గా వినియోగించుకోవడం ఎప్పుడైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు లేచి తలుపు తీసేటట్టు ఉండాలి కానీ డిప్రెషన్లోనో లేకపోతే లోపల ఎక్కడో పడుకొని ఉంటే వచ్చిన ఆపర్చునిటీ వెళ్ళిపోతుంది ఐఎమ్ అ పర్సన్ హూ బిలీవ్ ఇన్ వెన్ ఆపర్చునిటీ నాక్స్ ఐ షుడ్ బి సో రెడీ దట్ గెట్ అప్ ఓపెన్ గో కమెడియన్ ప్రగతి గారు అంటే మీకు ఇష్టమా నాకు ఏదన్నా నాకు కామెడీ కాదు విల్లన్ కాదు యూ కాల్ మీ ఎనీథింగ్ ఐఎమ్ ఓకే యాజ్ ఫార్ ఎస్ యూ కాల్ మీ అన్ యాక్ట్రెస్ ఐ డోంట్ హ్యావ్ ఎనీ ఇష్యూ బికాస్ కామెడీ ఈస్ దోస్ చాలా తక్కువ మంది ఉన్నారు అందులో నేను అవలీలగా నేను చేయగలుగుతున్నాను అనేది ఇట్స్ అ టు మీ ఇట్ ఇస్ ఎక్స్ట్రీమ్లీ ప్రైట్ నార్మల్గా బయట ఓయమ్మ నాకు ఎకలు చాలా ఎక్కువ ఓకే జస్ట్ డౌట్ చాలా సీరియస్గా అలా మాట్లాడుతుంటే కొంచెం ఉండాలి కదా అని చెప్పి వేసా కాదండి నాకు ఒక ఒక కోపం అంటే అడుగుతా చెప్పండి ఇప్పుడు ఆంటీ అని అంటారు అవును మీకు నచ్చుతుందా ఆంటీ అని ఇప్పుడు నా పిల్లల ఫ్రెండ్స్ అందరు నన్ను ఆంటీ అనే పిలుస్తారు నాకు అంటే తల్లి తర్వాత వచ్చే మాట ఆంటీ సో ఐ నో ప్రాబ్లం కానీ సోషల్ మీడియాలో ఆంటీకి మాట అది కాదు అర్థం అది కాదు అప్పుడు ఖచ్చితంగా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటుంది అంటే తల్లి లాంటి దాన్ని నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని మనసు కష్టంగా ఉంటుంది వాడు అంటున్న ఆంటీ ఆ ఆంటీ కాదు వాడు చాలా చాలా ద్వంద్వార్థాలతో చాలా చీప్గా ఒక మాట అంటున్నాడు యాక్చువల్గా మాటలో నాకు ప్రాబ్లం కాదు చెప్పే విధానంలో నాకు ప్రాబ్లం అంతే నువ్వు అమ్మ అమ్మమ్మ అను నాకు నో ప్రాబ్లం నేను ఇక్కడ ఏజ్ ప్రూవ్ చేసుకోవడానికో లేకపోతే నేను నేను చాలా నేను ఇది అని చెప్పుకోవడానికో నేను రాలేదు నేను ఎవరిని కన్విన్స్ చేయడానికి నేను రాలేదు బట్ అట్ ద సేమ్ టైం రెస్పెక్ట్ ఇవ్వకపోతే నాకు నచ్చదు బికాస్ ఐ కమాండ్ రెస్పెక్ట్ నేను రెస్పెక్ట్ఫుల్గా అన్నీ చేసుకునేటప్పుడు నన్ను అనవసరంగా ఒక మాట అన్నారు అంటే అది నాకు బాధగానే ఉంటుంది యాక్చువల్లీ ప్రగతి గారు నాకు ఒక డౌట్ ఎంత ఫేమ్ ఉన్నా ఎంత మనము ఎంత ఎన్ని సినిమాలు చేసినా కూడా మళ్ళీ అవకాశం కోసం డైరెక్టర్ని ఆ టీమ్ని అడగాలని అంటారు అది నిజమా ఎంతవరకు రైట్ ఇప్పటిదాకా నా వృత్తి సాక్షిగా నేను ఎవ్వరికీ ఫోన్ చేసి ఒక అవకాశం నా లైఫ్లో నేను అడిగింది లేదు ఇప్పటిదాకా ఏమంటే ఐ డోంట్ బిలీవ్ ఇన్ దట్ వాళ్ళకి ఆలోచిస్తారు ఈ కి ఇవి బాగుంటుంది అని వాళ్ళు ఆలోచించి నాకు ఫోన్ చేయాలే కానీ నన్ను నేను అందులో ఫిక్స్ చేసుకున్నాను వాళ్ళకి ఆలోచన ఉంటుంది కదా నేను అడగడం వల్ల నాకు ఆ క్యారెక్టర్ రాదు ఎక్కడో నేను తక్కువ అవుతాను సో నా ఫీలింగ్ అది దిస్ ఈజ్ మై పర్సనల్ ఫీలింగ్ ఐ డోంట్ వాంట్టు ఆస్క్ ఫర్ వర్క్ పని అనేది నేను దానికి ఎలిజిబుల్ అయితే నన్ను ఖచ్చితంగా పిలుస్తారు నేను ఖచ్చితంగా వెళ్తాను అంతేకాని నేను అడిగి వెళ్ళాను అనంటే నా నా పని మీద నాకు నమ్మకం లేదు నా మీద నాకు ఆ కాన్ఫిడెన్స్ లేదు నేనెక్కడో భయపడుతున్నాను నేను ఎక్కడో ఇన్సెక్యూర్డ్గా నా పని గురించి నేను ఫీల్ అవుతున్నాను ఐ వుడ్ నెవర్ డూ దట్ మీ నో